ఈ రోజు మా ఫ్రెండ్ బర్త్డే అని చెప్పేసి మేమైతే వాటర్ ఫాల్స్ కి వెళ్ళిపోతున్నాము. పోతూ పోతూ దారిలో కూరగాయలు తీసుకున్నాం అనమాట. కూరగాయలు తీసుకున్న తర్వాత ఒక బేకరీకి వచ్చేసి బేకరీలో కేక్ అయితే తీసుకున్నాము. కేక్ తీసుకున్న తర్వాత మేము అందరం కూడా ఆటోలో వెళ్ళిపోతుంటే వీళ్ళు ఎప్పుడు చూసినా కొట్టుకుంటానే ఉంటారు. సరే అని చెప్పేసి కొప్పర్తి అనమాట. కొప్పర్తి దాని నుంచి మనం వెళ్ళిపోవాలన్నమాట. పోతూ పోతూ లొకేషన్ చూడండి, చాలా బాగున్నాయి లొకేషన్ అయితే. సరే అని చెప్పేసి మేమైతే ఆటో ఆపేసాము. ఆటో ఇక్కడ నుంచి వెళ్ళిపోలేదు అనమాట. ఆటో ఇరకపోతుంది. సరే అని చెప్పేసి మేము అందరం కూడా తలా ఒక సామాన్ తీసుకొని బయలుదేరిపోయాము. నేనైతే వాటర్ can తీసుకున్నాను. పోతూ పోతూ మాకైతే ఇక్కడ దారి అయితే అర్థం కాలేదన్నమాట. చాలా దారులు ఉన్నాయి. సరే అని చెప్పేసి వేరే వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కుని ఎలాగేదో ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా సరే అని చెప్పేసి మేము తెచ్చుకున్న గ్యాస్ పని చేయకుంటే కట్టెల పొయ్యి అయితే పెట్టుకున్నాం అనమాట. చికెన్ కూడా చేసేస్తున్నాము. చికెన్ అయిపోయిన తర్వాత చపాతి కూడా కట్టెల పొయ్యి మీద చేసామన్నమాట. లాస్ట్ చపాతి అని చెప్పేసి నేనైతే చాలా అడుగున్నాను, కింద పడితే పోతాను అని చెప్పేసి. సరే అని చెప్పేసి లాస్ట్ లో కేక్ అయితే కోసేసాం అనమాట. కేక్ నేనే కోసాను, స్ప్రే కూడా నాకే కొట్టారు అనమాట. ఓర్తి పడితే నాకైతే తెలియదు. సరే అని చెప్పేసి అంటే వంటలన్నీ అయిపోయిన తర్వాత మేము అందరం కూర్చొని చాలా సంతోషంగా అయితే తిన్నాం అనమాట, మాట్లాడుకుంటూ. ఏదన్నమాట వాటర్ ఫాల్స్ అంటే చాలా బాగుంది. వాటర్ ఫాల్స్ అయితే చాలా హంటింగ్ చేసాం, చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. అదే విధంగా ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, యూట్యూబ్ లో అయితే అప్లోడ్ చేస్తాను. Okay, bye.